ఈరోజు మనం ఒక టాపిక్ మీద మాట్లాడుకుందాం. అదేంటో తెలుసా? కుక్కలు చెప్పులను ఎందుకు కొరుకుతాయో తెలుసా? దీని వెనక ఇంత పెద్ద కారణం ఉంటుందా? కొన్నిసార్లు మనం పెంపుడు కుక్కలు వింతగా ప్రవర్తిస్తుంటాయి. మన వస్తువులను కొరికేస్తుంటాయి. అందులో ముఖ్యంగా యజమాని చెప్పులను పట్టుకొని తుక్కు తుక్కు చేసేదాకా వదలవు. మరోసారి దీనివల్ల వెళ్ళి ఓ మూలన కూర్చుంటాయి. ఇంట్లోని వస్తువులన్నీ చిందరవందర చేస్తూ ఉంటాయి. ఇలా ఒక్కొక్కసారి ఒక్కోలా ప్రవర్తిస్తుంటాయి. అయితే కుక్కలు ఇలా ప్రవర్తించడం వెనుక ఓ ఇంట్రెస్టింగ్ కారణం ఉందంట. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుక్కలు మనిషి చెప్పులను కొరకడం, బట్టలను చించడం వంటి చర్యలు వాటికి మన పట్ల ఉన్న ప్రేమకు సంకేతంగా ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. అయితే ఇందుకు కేవలం ప్రేమ మాత్రమే కారణం కాదు. ఆకలి, కడుపులో పురుగులు ఉండటం, ఆటపాటల కోసం కూడా ఇలాంటి పనులు చేయవచ్చు. ఈ విషయాలను గురించి మరింత లోతుగా తెలుసుకుందాం. మనిషితో మొదట స్నేహం చేసే జంతువు కుక్క అని అందరూ తెలుసు. సహజంగా స్నేహభావంతో, విశ్వాసంతో వ్యవహరించే గుణం కలిగిన కుక్కలు మన జీవితంలో ఒక ముఖ్యమైన భాగంగా మారాయి. అయితే వాటి కొన్ని చర్యల వెనుక ఉన్న కారణాలను అర్థం చేసుకోవడం ద్వారా వాటి ప్రవర్తనను మనం బాగా గ్రహించవచ్చు. కుక్కలు మనతో ఎంతో ఆప్యాయంగా ఉంటాయి. కానీ కొన్నిసార్లు వాటి పనులు మనకు అర్థం కాకుండా ఉంటాయి. చెప్పులు ఎందుకు కొరుకుతాయి? కొన్ని కుక్కలు చర్యలు మనకు చిరాకు తెప్పిస్తాయి. ఉదాహరణకు రాత్రి వేళల్లో కార్లు, బైకులను వేగంగా తరుముతూ ఉంటాయి. ఇంట్లో ఉన్న చెప్పులను చూసిన వెంటనే కొరకడం మొదలు పెడుతూ ఉంటాయి. ఈ ప్రవర్తన వెనుక ఏదో కారణం ఉంటుందని నిపుణులు అంటున్నారు. కుక్కలు ఇలా చేయడం వల్ల మనకు ఇబ్బంది కలిగినా వాటి ఉద్దేశం అర్థం చేసుకునే ఆ చిరాకు కాస్త తగ్గవచ్చు. ఈ విషయాలను గురించి వివరంగా తెలుసుకోవడం ద్వారా కుక్కలతో మనకు సంబంధాన్ని మరింత బలపరచుకోవచ్చు. ఒంటరితనంతో కుంగిపోతాయి. కుక్కలు చెప్పులను కొరకడం, బట్టలను చింపడం వంటివి మనల్ని ప్రేమించడం వల్ల జరుగుతాయని చెబుతారు. మన శరీరం నుండి వచ్చే వాసన వాటికి ఇష్టమవుతుంది. భావోద్వేగాలను వ్యక్తపరిచే ఒక మార్గంగా కనిపిస్తుంది. ఆకలి వేసినప్పుడు. అయితే ఈ కారణం ఎప్పుడూ సరిపోదు. కొన్నిసార్లు కడుపు మంట, తీవ్రమైన ఆకలి వల్ల కూడా కుక్కలు చెప్పులు కొరుకుతూ ఉంటాయి. కడుపులో పురుగులు ఉంటే ఇలాంటి ప్రవర్తన కనిపిస్తుంది. ముఖ్యంగా కుక్క పిల్లలు ఈ చర్యను ఆటగా చేయవచ్చు. అవి పెరిగే కొద్దీ, పరిసరాలను అన్వేషించే కొద్దీ ఇలాంటి అలవాట్లు తగ్గుతాయి. కుక్కల ఆరోగ్యం, ఆహారం, శిక్షణపై శ్రద్ధ పెడితే ఈ సమస్యలను కొంతవరకు నియంత్రించవచ్చు. ఈ విధంగా కుక్కలు చెప్పులను కొరకడం వెనుక ప్రేమ, ఆకలి, ఆట వంటి విభిన్న కారణాలు ఉంటాయి. వాటి ప్రవర్తనను అర్థం చేసుకోవడం ద్వారా మనం వాటితో మరింత సాన్నిహిత్యాన్ని పెంచుకోవచ్చు. Thank you. Bye bye.
They'll be calling me royalty.